అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సనాతన ధర్మంలో అమావాస్య తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. ధార్మిక విశ్వాసాల ప్రకారం అమావాస్య తిథి నాడు పవిత్ర నదులలో స్నానం చేయడంతో పాటు పితృదేవతల కోసం తర్పణం, పిండ ప్రదానం, దానధర్మాలు చేయడం శాస్త్రోక్తంగా చెప్పారు. అంతేకాకుండా అమావాస్య తిథి నాడు పవిత్ర నదులలో స్నానం చేసి నిరుపేదలకు దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున ధార్మిక కార్యాలు చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని, జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయని నమ్ముతారు. కాబట్టి వైశాఖ అమావాస్య ఎప్పుడు, ఉదయపు శుభముహూర్తమేమిటి, దాని ధార్మిక ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ 27న వైశాఖ అమావాస్య ఉందని, ఇందులో ఉదయం 4:10 నుంచి 4:52 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుందని తెలిపారు. అలాగే మధ్యాహ్నం 12:11 నుంచి 1:02 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో స్నానం, దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మే 27న భౌమవతి అమావాస్య జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య భౌమవతి అమావాస్య. ఏ నెలలోనైనా అమావాస్య మంగళవారం నాడు వస్తే దానిని భౌమవతి అమావాస్య అంటారు. ఈసారి భౌమవతి అమావాస్య మంగళవారం మే 27న వస్తుంది. ఆ రోజు జ్యేష్ఠ అమావాస్య. భౌమవతి అమావాస్య రోజున స్నానం చేసి దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. అమావాస్య నాడు ప్రజలు తమ పితరులను ప్రసన్నం చేసుకోవడానికి తెల్లని బట్టలు, ఆహారం, నీరు, పండ్లు మొదలైనవి దానం చేస్తారు. ఆ రోజు స్నానం, దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పూర్వీకులు సంతోషంగా ఉంటారు. విజయం సాధిస్తారు. భౌమవతి అమావాస్య నాడు రాశి ప్రకారం దానం చేయాల్సిన వస్తువుల గురించి తెలుసుకుందాం. భౌమవతి అమావాస్య రోజు దానధర్మాలు చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. వైశాఖ అమావాస్య రోజున గంగాతో సహా పవిత్ర నదులలో స్నానం చేయడం చాలా శుభప్రదం. స్నానం చేయడం వల్ల శరీరం, ఆత్మశుద్ధి అవుతాయి. అంతేకాకుండా అన్ని రకాల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రతికూల శక్తి తొలగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుందని నమ్ముతారు. వైశాఖ అమావాస్య రోజున దానధర్మాలు చేయడం చాలా ఫలవంతమైనది. ఈ రోజున దానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. జీవితంలో సానుకూల శక్తి ప్రసారం అవుతుంది. అమావాస్య తిథి నాడు దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. పూర్వీకులతో పాటు మీరు మీ రాశిచక్రం ప్రకారం వస్తువులను కూడా దానం చేయవచ్చు.
ఇది మీరు తలపెట్టిన పని లేదా ఏదైనా కార్యాన్ని విజయవంతం చేస్తుంది. గ్రహాలు కూడా బలపడతాయి. భౌమవతి అమావాస్య నాడు దానం చేయవలసిన వస్తువుల గురించి తెలుసుకోండి. భౌమవతి అమావాస్య 2025 నాడు ఏమి దానం చేయాలి? మొత్తం 12 రాసుల వారికి ఒక్కో విధంగా దానాలు చేయాల్సి ఉంటుంది. మీ రాశిని బట్టి ఏం దానం చేయాలో తెలుసుకోండి. మేషం. భౌమవతి అమావాస్య రోజున మేషరాశివారు ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పువ్వులు, ఎర్రటి పండ్లు మొదలైనవి దానం చేయాలి. ఇది కుజుడిని ప్రశాంతపరుస్తుంది. వృషభం. భౌమవతి అమావాస్య సందర్భంగా వృషభ రాశివారు వెండి, తెల్లని పువ్వులు, తెల్లని వస్త్రాలు, ముత్యాలు, బియ్యం, చక్కెర మొదలైన వాటిని దానం చేయడం శుభప్రదం. ఈ దానం వైవాహిక జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. మిథున రాశి. భౌమవతి అమావాస్య నాడు మీ రాశిచక్రంలోని వ్యక్తులు పప్పు ధాన్యాలు, పచ్చని పండ్లు, పచ్చని వస్త్రాలు, పచ్చి మేత, పచ్చని కూరగాయలు మొదలైన వాటిని దానం చేయాలి. ఇలా చేయడం ద్వారా విద్య, వ్యాపారంలో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. భౌమవతి అమావాస్య రోజున కర్కాటక రాశివారు బియ్యం, పాలు, ఖీర్, చక్కెర, తెల్లని వస్త్రాలు మొదలైన వాటిని దానం చేయాలి. ఇది మానసిక ప్రశాంతత, శ్రేయస్సును తెస్తుంది. చంద్రుని దోషం తొలగిపోతుంది. సింహరాశి. భౌమవతి అమావాస్య సందర్భంగా సింహరాశివారు గోధుమలు, బంగారం, పొద్దుతిరుగుడు పువ్వులు, ఎరుపు రంగు వస్త్రాలు, ఎర్రచందనం, బెల్లం మొదలైన వాటిని దానం చేయాలి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. విజయానికి దారితీస్తుంది. సూర్యదోషం తొలగిపోతుంది. కన్య. ఈ రాశివారు భౌమవతి అమావాస్య నాడు బుధుడికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. ఈ రోజున పచ్చి మేత, పప్పులు, పచ్చి పండ్లు, పచ్చని వస్త్రాలు, కంచుపాత్రలు లేదా వస్తువులను దానం చేయండి. బుధ గ్రహదోషం తొలగిపోతుంది. వాక్కు మధురంగా ఉంటుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. తులరాశి. భౌమవతి అమావాస్య రోజున తులారాశి ఫ్యాన్, వెండిపాత్రలు, తెల్లని వస్త్రాలు, బియ్యం, చక్కెర, సౌందర్య సాధనాలు మొదలైనవి దానం చేయండి. ఇది సంబంధాలను మధురం చేస్తుంది. ధన కొరతను తొలగిస్తుంది. శుక్రుని శుభ ప్రభావం వల్ల ఆనందం, సౌకర్యాలు పెరుగుతాయి. వృశ్చికం. ఈ రాశివారికి పాలక గ్రహం కుజుడు. కాబట్టి భౌమవతి అమావాస్య నాడు మీరు ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పండ్లు, పగడాలు, ఎర్రటి పువ్వులు మొదలైన వాటిని దానం చేయాలి. దీని శుభ ప్రభావం కారణంగా ప్రతికూల శక్తులు మీ జీవితంలోకి ప్రవేశించవు. మీ ధైర్యం పెరుగుతుంది. ధనుస్సు. భౌమవతి అమావాస్య సందర్భంగా ధనుస్సు రాశివారు పసుపు, ఇత్తడి, పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలు, మతపరమైన పుస్తకాలు మొదలైనవి దానం చేయాలి. అలా చేయడం వల్ల గురుదోషం తొలగిపోతుంది.
విద్య, శ్రేయస్సు పెరుగుతుంది. మకరం. భౌమవతి అమావాస్య రోజున మకర రాశివారు నల్ల నువ్వులు, మినపప్పు, ఇనుము, ఉక్కు పాత్రలు మొదలైన వాటిని దానం చేయాలి. ఇది మీ ఆరోగ్యాన్ని బాగా ఉంచుతుంది. మీరు పనిలో విజయం సాధిస్తారు. కుంభం. భౌమవతి అమావాస్య నాడు స్నానం చేసిన తర్వాత కుంభరాశివారు నలుపు, నీలం రంగు దుస్తులు, నల్ల నువ్వులు, ఇనుము, మినపప్పు దానం చేయాలి. శని ఆశీస్సులతో మీ కష్టాలు తొలగిపోతాయి. మీ పని విజయవంతమవుతుంది. మీనరాశి. వీరు భౌమవతి అమావాస్య నాడు పసుపు రంగు వస్త్రాలు, పసుపు పువ్వులు, పసుపు బియ్యం, బంగారం, నెయ్యి, కుంకుమ, పసుపు దానం చేయాలి. ఇది గురు దోషాన్ని తొలగిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.